నీతి బోధలో తెలివైన వ్యక్తి ఇతరులతో ఎప్పుడూ పంచుకొని కొన్ని విషయాలు ఉన్నాయి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం ఆచార్య చాణక్యుడు తన కాలంలో అత్యంత జ్ఞానవంతుడు పండితుడుగా పేర్పొందాడు తన జీవిత కాలంలో అతను అనేక విధానాలను రూపొందించాడు అది తర్వాత నీతిగా పిలువబడింది ఎవరైనా విజయవంతమైన సంపన్నమైన సంతోషకరమైన జీవితం కోసం చూస్తున్నట్లయితే వారు చాణక్య నీతిలో పేర్కొన్న సూత్రాలను తప్పనిసరిగా పాటించాలని చెబుతారు చాణక్య నీతి బోధలో తెలియగల వ్యక్తి ఇతరులతో ఎప్పుడూ పంచుకొని కొన్ని విషయాలు ఉన్నాయి మీరు ఈ ఆలోచనలను మీ మనసులో దాచుకుంటే మీరు మరింత ప్రయోజనం పొందుతారు అయితే మీరు వాటిని ఇతరులతో పంచుకుంటే ప్రజల మిమ్మల్ని ఎగతాళి చేయవచ్చు వేస్ట్ ఆఫ్ మనీ నీతి ప్రకారం తెలివైన వ్యక్తి ఎప్పుడూ డబ్బు నష్టాన్ని లేదా ఆర్థిక సమస్యలను ఇతరులతో పంచుకోడు మీ ఆర్థిక పరిస్థితి లేదని తెలిసినప్పుడు వారి మీ నుండి దూరం కావడం ప్రారంభిస్తారు ఎవరైనా మిమ్మల్ని మోసం చేసినట్లయితే మీరు ఈ విషయాన్ని ఇతరులకు తెలియకుండా దాచిపెట్టాలి మీరు అలాంటి విషయాలను ఇతరులతో పంచుకున్నప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎగతాళి చేయడం ప్రారంభిస్తారు తరచుగా వారు మిమ్మల్ని మూర్ఖుడిగా కూడా పరిగణించవచ్చు ఎవరైనా మిమ్మల్ని అగౌరవపరిచినా లేదా ఎవరైనా మిమ్మల్ని అవమానించినా మీరు దాని గురించి ఎవరితోనూ మాట్లాడకూడదు ఇతరులు మీకు మద్దతు ఇచ్చినా లేదా మీ ముందు మీకు అనుకూలంగా మాట్లాడినా వారు మీ వెనుక మిమ్మల్ని ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి విషయాలు ఎవరికీ చెప్పకండి ప్రతి కుటుంబానికి దాని స్వంత సమస్యలు ఉంటాయి మీ కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే మీరు దానిని ఎవరితోనూ పంచుకోకూడదు అలా చేయడం వల్ల మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఇతరులు బహిర్గతం చేయవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్